దేవునికి స్తోత్రములండి. తల్లిగారికి, తండ్రి గారికి, ఉన్న సేవకులకి, సేవకురాలకి, విశ్వాసైన వారికి, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకి నా హృదయపూర్వక వందనాలండి. ఈ కూటాన్ని గత 3 సంవత్సరముల కిందట కుమార్తె సునీత గారు ఇప్పుడు మీకు చెప్పిన సాక్ష్యం అంతా తండ్రి గారితో మాట్లాడినప్పుడు ఈ డేట్ నిర్ణయించారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు చక్కగా 3 సంవత్సరాలు ప్రభువారు వాళ్ళ పట్ల అనేకమైన మేలులు చేశారు ప్రభువారు. అలాగే ఇంకా జరగాల్సిన రోజులు వాళ్ళు బిడ్డల కోసము అలాగే గృహము కోసము మీరు అందరికీ తెలియపరిచిన విధానాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని మీ యొక్క గృహాల్లో ప్రతి ఒక్క ప్రార్థనలో వాళ్ళ కుటుంబమును మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈ సమయంలో తల్లిదండ్రులైన వారు ఆత్మీయంగా మనకి ముందు వెనక ఉండి మనల్ని నడిపిస్తున్నారు. శరీరముగా తల్లిదండ్రులైన వారిని మేము కోల్పోయి ఉన్నాం. బిడ్డలు ఎదుగుదలను తల్లిదండ్రులు చూస్తే వాళ్ళు ఎంతో ఆనందంగా ఉంటుంది. కానీ మా తల్లిదండ్రులకు మేము 5గురు సంతానమైనప్పటికీ అందరూ చక్కగా 4 దొడ్లో గేదెలు 4 గేదెలు ఉంటే కనీసం ఏ 4 రోజులకు 3 రోజులకు గేదెలు ఏదో కుమ్ములాట వచ్చి పొడుచుకుంటూ ఉంటాయి. కానీ అలాంటి విషయాలు మా కుటుంబంలో మా తల్లిదండ్రులకి మేము పుట్టిన బిడ్డలము 5గురుము కూడా ఇప్పుడు వరకు చక్కటి ఒక తాడులో నిలబడతాం. కారణం క్రీస్తు అనే సాహసంలో మేము ఇప్పటి వరకు ఆత్మీయ తండ్రి గారు ఒక ప్రార్థన ద్వారా ఆయన యొక్క తండ్రి గారి యొక్క విధానాన్ని మేము అనుసరించి నడటం వలన నా కుటుంబం అందరూ కూడా ఇలా అంటే అన్ని కూటాలకు అన్ని కూటాల్లో అందరూ ఉంటారు. మా కూటంలో అంటే అది ఎందుకు నేను ఇంత ఇదిగా చెప్తున్నానంటే, సీమోను అంటే ఈయన తమ్ముడు, ఈయనంటే కుటుంబ సభ్యులైన వారికి ఏమీ లోకంలో తెలియని విషయాలు వీడికి తెలియదు అని మేమందరము కూడా అనుకున్నప్పుడు, కానీ ప్రభువారిలో నిలబడి ఉండటం వలన ఎటువంటి ఇబ్బంది ఏమీ లేకోకుండా మా సహోదరుల్లో ఉన్న గృహాలన్నింటిలో కంటే మెండిగా దేవుడు మంచి గృహాన్ని నా తమ్ముడుకు ఇచ్చాడు. ఈ సమయంలో తల్లిదండ్రులు అయిన వారు వాడు ఎదుగుదలని భౌతికంగా వాళ్ళు లేరు చూడటానికి, తల్లిదండ్రులకి లేనప్పటికీ కూడా ఆత్మీయ తల్లిదండ్రులైన వారు మా ఐదుగురు, నలుగురు అన్నదమ్ములు, ఒక సహోదరులని కూడా సంఘంలో 48 సంవత్సరాల కిందట మా అక్కయ్య గారు దేవుణ్ణి నమ్ముకుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తండ్రి గారు పెద్దనాన్నగారు అడుగుజాడల్లో మేము నడవటం వలన మా ఐదుగురం కూడా ప్రభువారిలో బలముగా నిలబడటానికి కారణం అండి. అలాగే ఇక్కడ ఉన్న పరిచర్య చేసి సంఘ బిడ్డలైన వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. కుటుంబ సభ్యులైన వారికి, అలాగే నా సహోదరుడికి ఇంకా కొంచెం మొన్న మోకాళ్ళు బలహీనతగా ఉంది, దానికోసం మీరందరూ కూడా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ వాళ్ళు వాళ్ళ గృహాల్లో చేసుకునే ప్రార్థనలో సీమోను గారు అతని పేరు, ఇప్పుడు కుమార్తె సహోదరుల సాక్ష్యం చెప్పింది కనుక ఆమె పేరు సునీత గారు. వాళ్ళ కోసం, బిడ్డల కోసం, బిడ్డల వివాహాలు జరగాలి. వాళ్ళు సాక్ష్యాలు చెప్పే విధానము మీకు, కానీ వాళ్ళు అడిగే విధానము నాకు తెలిసి వివాహము, ఇద్దరు బిడ్డలకి వివాహము జరగాలి. ఆ కుమారుడు దేవుడి సేవ, ఆ నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. వాళ్ళు మంచి ఎదుగుదలలో మన క్రీస్తు సాహసంలో ఉండాలని కూడా మీరు ప్రార్థన చేయండి. అలాగే వచ్చిన నా అన్నదమ్ములు, అలాగే వాళ్ళు ఇప్పుడు చక్కగా మా అన్నదమ్ములైన వారిలో చిన్నామి, ఆమె పేరు మేరీ గోల్డ్ వచ్చింది. వాళ్ళ బిడ్డలకు కూడా చదువుల కోసం మీరందరూ కూడా ప్రార్థన చేయండి. నా సహోదరులు వెతుకుదల సంఘములు ఇంకా బాగా మేమేమన్నా లోటుపాటులు మేమేమన్నా వచ్చిన వారికి, ఇక్కడ కూడి ఉన్న వారికి మీరు వచ్చినప్పుడు మేము సకాలంలో ఏమన్నా చేయలేకపోతే నా సహోదరుడిని మమ్మల్ని ఇక్కడ నడిపించే సేవకుడు గనక మమ్మల్ని క్షమిస్తారని ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.